Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అయిన రాగి పిండి లడ్డూని ఈజీగా ఇంటి దగ్గరే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఎదిగే పిల్లలకి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి, అలానే నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఈ లడ్డూని రోజుకొకటి తింటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి వీడియోని అయితే పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క వీడియోకి నన్ను క్షమించండి, వీడియో క్లిప్పింగ్ అనేది చాలా వరకు మిస్ అయిపోయిందండి. మా బాబు అయితే చిన్న బాబు అండి. బాబు ఫోన్లో వీడియోస్ అంతా కూడా డిలీట్ చేస్తాడండి, ఇక్కడి నుంచే ఉంది. బట్ అయినా కూడా నేను ప్రాసెస్ అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు వేరుశనగ పలుకులు అండ్ అలానే నువ్వులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ప్యాన్లో కొంచెం అంతా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని అందులో హాఫ్ కప్ అయితే బొంబాయి రవ్వ వేసుకున్నాను. తర్వాత ఒక ఫుల్ కప్ అయితే మనకి రాగి పిండి ఉంటుంది కదండి, రాగి పిండి వేసుకున్నాను. అండ్ అలానే ఒక హాఫ్ కప్ అయితే కొబ్బరి తురుము అండి, పచ్చి కొబ్బరి తురుము వేసుకొని అవన్నీ కూడా బాగా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నానండి. ఒక 10 నిమిషాలైనా కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రాగి పిండిలో ఉన్న పచ్చిదనం, కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అండ్ అలానే రవ్వ ఇవన్నీ కూడా నెయ్యిలో బాగా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టేసుకున్నానండి. తర్వాత నువ్వులు అండ్ అలానే మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి వేరుశనగ పలుకులు ఉన్నాయి కదండి, పలుకుల మీద తొక్కను మొత్తాన్ని తీసేసుకొని మిక్సీ చేసుకున్నాను. నువ్వులు ఇంకా పల్లీలు కలిపి మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక రాగి పిండి ఇదంతా కూడా మిక్సీ జార్లోకి వేసాం కదా, చల్లారిన తర్వాత మనం రాగి పిండి ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా వేసుకొని కొంచెం అంతా యాలకుల పొడి వేసుకున్నానండి. వేసుకొని అంతటిని కూడా మిక్సీ చేసేసుకున్నాను. చూడండి, మనం ఇలా నొక్కితే మనకి ముద్దలా అయిపోతుంది కదా, మనకి ఇక ఎక్స్ట్రాగా ఎటువంటి నెయ్యి కూడా పట్టదండి, ఇది మాత్రమే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు నువ్వుల పొడిని కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలండి. అంతకంటే ముందుగా ఇది ముద్దలు ముద్దల్లా ఉంది కదా, దీన్ని మనం చేత్తో నలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను మళ్ళీ ఇంకొక వీడియో అనేది పోస్ట్ చేస్తాను క్లియర్గా. మా బాబు అయితే 3 ఇయర్స్ బాబు అండి. బాబు తెలియక వీడియో అంతా కూడా డిలీట్ చేసేసాడు. అయినా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. క్లియర్గా వీడియో కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మళ్ళీ ఇంకొకసారి ప్రాసెస్ని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి.
నేను స్టార్టింగ్ అయితే వేరుశనగ పలుకులు ఇంకా నువ్వులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని హాఫ్ కప్ అయితే ఉప్మా రవ్వ అండి, తెల్ల ఉప్మా రవ్వ వేసుకున్నాను. తర్వాత 1 కప్పు ఫుల్ కప్ అయితే రాగి పిండి వేసుకున్నానండి. రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసి ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం పలుకుల మీద ఉన్న పొట్టును తీసేసుకొని నువ్వులు వేసి రెండు మిక్సీ చేసుకున్నానండి. కొంచెం కోర్స్గా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న కొబ్బరి ఇంకా రాగి పిండి ఉప్మా రవ్వ మిశ్రమాన్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం రాగి పిండి ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం కూడా వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత పల్లీల పౌడర్ కలుపుకొని మనం ఈ విధంగా ఉండల్లా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. రాగి పిండి లడ్డూలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే మనం పల్లీలు మిక్సీ చేసేటప్పుడే జీడిపప్పును కూడా వేసుకొని మిక్సీ చేసుకోవచ్చండి. నేనైతే వేసుకోలేదు. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎదిగే పిల్లలకి చాలా బాగుంటుందండి. ఈ లడ్డు రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.